అంటున్నారు DISMA gamer plus okay. BUILD Sigma 6364 చేరారు. 3/12. జోనస్ 3 DHD చేరారు. 4/12. టాన్ స్లింకీ 6846 చేరారు. 5/12. The Desi vibe చేరారు. 6/12. ఫ్రోథీస్ 2 3748 చేరారు. 7/10. బిల్డ్ను గుర్తుంచుకోండి. మీకు 10 సెకన్లు ఉన్నాయి. 4 అని చెప్పింది ఆలియా 213373 you బరేబ ఆయినైలిం మీ ఇస్టెసన్. ఓపెనింగ్ స్క్వేర్ బ్రాకెట్ ఆశ్చర్యార్థక చిహ్నం క్లోజింగ్ స్క్వేర్ బ్రాకెట్. మా డిస్కార్డ్లో చేరండి. డిస్కార్డ్ని అమలు చేయండి లేదా discord.gg/hiveని సందర్శించండి. జోనస్ 3 DHD నిర్మాణాన్ని ముందుగానే పూర్తి చేశాడు. 12.6 ఎస్. అలిఫ్సు 8614 నిర్మాణాన్ని ముందుగానే పూర్తి చేశాడు. 15.9 ఎస్. 23 అని చెప్పింది అలిఫ్సు 8614. సమయం అయిపోయింది. మీరు ఎంత దగ్గరగా వచ్చారో చూద్దాం. టాన్ స్లింకీ 6846 తొలగించబడింది. బిల్డ్ను గుర్తుంచుకోండి. మీకు 10 సెకన్లు ఉన్నాయి. అలిఫ్సు 8614 నిర్మాణాన్ని ముందుగానే పూర్తి చేశాడు. 16.4 ఎస్. జోనస్ 3 DHD నిర్మాణాన్ని ముందుగానే పూర్తి చేశాడు. 16.6 ఎస్. సమయం అయిపోయింది. మీరు ఎంత దగ్గరగా వచ్చారో చూద్దాం.
ఆలియా 2,13,373 తొలగించబడింది. 23 అని చెబుతుంది అలిఫ్సు 8614 UAHB. బిల్డ్ను గుర్తుంచుకోండి. మీకు 10 సెకన్లు ఉన్నాయి. 4 అని చెప్పింది ఆలియా 2,13,373 you టెక్రారాడన్ అటర్ మిసన్ డావేట్. అలిఫ్సు 8614 నిర్మాణాన్ని ముందుగానే పూర్తి చేశాడు. 7.3 ఎస్. జోనస్ 3 DHD నిర్మాణాన్ని ముందుగానే పూర్తి చేశాడు. 8.6 ఎస్. The Desi vibe నిర్మాణాన్ని ముందుగానే పూర్తి చేసింది. 9. సమయం అయిపోయింది. మీరు ఎంత దగ్గరగా వచ్చారో చూద్దాం. సిగ్మా 6364 తొలగించబడింది. బిల్డ్ను గుర్తుంచుకోండి. మీకు 10 సెకన్లు ఉన్నాయి. జోనస్ 3 DHD నిర్మాణాన్ని ముందుగానే పూర్తి చేశాడు. 7.2 ఎస్. అలిఫ్సు 8614 నిర్మాణాన్ని ముందుగానే పూర్తి చేశాడు. 10.2 ఎస్. The Desi vibe నిర్మాణాన్ని ముందుగానే పూర్తి చేసింది. 12.0 ఎస్. స్ట్రాంగ్ సోప్ 19505 నిర్మాణాన్ని ముందుగానే పూర్తి చేశాడు. సమయం అయిపోయింది. మీరు ఎంత దగ్గరగా వచ్చారో చూద్దాం. Oliver C 226,753 has been eliminated. బిల్డ్ను గుర్తుంచుకోండి. మీకు 10 సెకన్లు ఉన్నాయి. ఓపెనింగ్ స్క్వేర్ బ్రాకెట్ ఆశ్చర్యార్థక చిహ్నం closing square bracket. Didn't get your store purchase? Try fix purchase. Jonas 3 DHD has completed the build early. 10.9 S. The Desi Vibe has completed the build early. 14.1 S. Frothys 2 3748 has completed the build early. 19.1 S. అలిఫ్సు 8006. సమయం అయిపోయింది. మీరు ఎంత దగ్గరగా వచ్చారో చూద్దాం.